Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం ఎన్టీఆర్ గారి సమాధి అలాగే ఎన్టీఆర్ గార్డెన్ను సందర్శించడానికి వచ్చినాం. అందులో భాగంగా ముందుగా మనం ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఎన్టీఆర్ గారి సమాధి చూడబోతున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఎన్టీఆర్ గారి సమాధి. ఈ పార్కు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి అనేక దశల్లో రూపాంతరం చెందుతూ వచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఎన్టీఆర్ గారి సమాధి, రియల్ సమాధి. ఎన్టీఆర్ గారిని ఇక్కడే సమాధి చేయడం జరిగింది. చూడొచ్చు మనం ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం చూస్తున్నది ఎన్టీఆర్ గారి గార్డెన్. ఈ ఎన్టీఆర్ గార్డెన్ లోపలికి వెళ్ళడానికి టికెట్ కాస్ట్ వచ్చేసి పెద్దలకు ట్వంటీ రూపీస్, చిన్నపిల్లలకు టెన్ రూపీస్ ఉంటుంది. మనం ఎన్టీఆర్ గార్డెన్ గార్డెన్లోకి రాగానే ముందుగా మనకి ఇక్కడ ఫౌంటేషన్ కనిపిస్తుంది. ఇక్కడ మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు టికెట్ తీసుకొని లోపలికి వెళ్దాం. మనం లోపలికి ముందుకు గల లోపలికి రాగానే ఇక్కడ ఇక్కడ మనకు సైడ్కు రెండు వాటర్ ఫౌంటేషన్స్ కనిపిస్తాయి. దీనిలో పక్కలంగానే మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. పైకి రాగానే వ్యూ ఈ విధంగా ఉంది, చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో. దాని వెనకనే సెక్రటరేట్ కూడా కనిపిస్తుంది మనకు క్లియర్గా చూడొచ్చు. అలాగే ఇక్కడ పక్కల ఒక వాటర్ ఫౌంటేషన్, అందులో ఒక సిమెంట్ ట్రీ ఉంది. చూడడానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. అలాగే కొంచెం ముందుకు రాగానే ఇక్కడ మనకు మూడు నాలుగు రకాల ఫౌంటేషన్లు, వాటర్ ఫౌంటేషన్లు ఉన్నాయి, చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉన్నాయో. చుట్టూ పచ్చని ప్రకృతి, గార్డెన్, అలాగే మధ్యలో వాటర్ ఫౌంటేషన్ చూడడానికి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఈవినింగ్ టైంలో కానీ పిల్లలతో కానీ వస్తే పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. అంత అద్భుతమైన ప్లేస్ ఇది. చూడడానికి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఇవే కాకుండా ఇక్కడ చాలా గేమ్స్, అలాగే చూడడానికి చాలా రకరకాలమైన బొమ్మలు కూడా ఉన్నాయి, చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు మనకు చిన్న చిన్న కీటకాలను పెద్ద పెద్ద విగ్రహాలుగా ఏ విధంగా ఏర్పాటు చేశారు. దీనిపై పిల్లలు ఎక్కుతూ ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడడానికి మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. మనకి ప్లేస్ వచ్చేసి హుసేన్ సాగర్ పక్కనే ఉంటుంది. అలాగే అంబేద్కర్ స్టాచ్యూకు పక్కనే ఇది ఉంటుంది. మనం చూడొచ్చు, పెద్ద అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది కదా, దాని పక్కనే ఉంటుంది ఇది. ఇక్కడ రకరకాల బొమ్మలు ఆడుకోవడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. Hyderabad లో ఉండేవారికి బెస్ట్ హాలిడే ప్లేస్ ఇది, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈవినింగ్ టైంలో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది.
అలాగే ఇక్కడ మనకు సిమెంట్తో చేసిన ట్రీస్ చూడొచ్చు. వాటి పక్కనే ఇక్కడ మనకు సిమెంట్తో చేసిన రకరకాల ఫ్రూట్స్ లాగా ఉండే బిల్డింగ్ చూడొచ్చు. ఇక్కడ రకరకాల ఫ్రూట్స్ అన్నీ కలిపి ఒక చిన్న బిల్డింగ్ లాగా తయారు చేయడం జరిగింది. ఇది చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది ఇది చూడడానికి. ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంది ఇది. ఇక్కడ మనకు చిన్నపిల్లలు ఎంజాయ్ చేయడానికి ఇక్కడ కూడా చాలా గేమ్స్ ఉంటాయి. అందులో మనకు water game, three D cinema, ఇలా రోల్స్, ఇలా చాలా రకరకాల గేమ్స్ ఉంటాయి. ఇక్కడ ప్రతి గేమ్కు సపరేట్ సపరేట్గా టికెట్ కౌంటర్స్ ఉంటాయి. అలాగే సపరేట్గా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం కాస్ట్ వచ్చేసి ఎయిటీ టు హండ్రెడ్ రూపీలో లోపీస్లో ఉంది. ఫ్యామిలీతో లేదా చిన్నపిల్లలతో వచ్చేవారు ఎంజాయ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు తినడానికి కూడా ఒక ఫుడ్ కోర్ట్ ఉంది. ఇక్కడ మనకు జ్యూసెస్, తినడానికి సమోసాలు అలాంటివి అన్నీ దొరుకుతూ ఉంటాయి. ఈ ఫుడ్ కోర్ట్ వెనుకనే మనకు ఇంకా చాలా రకాల గేమ్స్ ఉంటాయి. అలాగే వాంటెడ్ హౌస్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, చూడొచ్చు. అలాగే చిన్నపిల్లలు ఆడుకునే గేమ్స్ చాలా రకరకాల గేమ్స్ ఇక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. టికెట్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ టు హండ్రెడ్ లోపల లోపల ఉంది. ఇది దాటి కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ జపనీస్ గార్డెన్ ఉంటుంది, చూడొచ్చు. మొత్తం జపాన్ స్టైల్లో ఉండే ఒక బిల్డింగ్ ఉంటుంది. చుట్టూ వాటర్ ఉండి అందులో మనకు బోట్ గేమ్ ఉంటుంది. బోట్లో జర్నీ చేయొచ్చు అక్కడ. టికెట్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ అలా ఉంది. ఈ జపనీస్ గార్డెన్ వెనుకనే మనకు జైంట్ వీల్ కూడా ఉంది. అలాగే కొన్ని చిన్న చిన్న గేమ్స్ కూడా ఉన్నాయి అక్కడ, చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇంతటితో మన వీడియో కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.